హాయ్ అండి అందరికీ నమస్కారం స్ప్రీన్ రోడ్ ఫిబ్రవరి ఫిఫ్త్ రిలీజ్ అవుతుందండి చాలా చాలా ఆనందంగా ఉంది తప్పకుండా అందరికీ నచ్చే కథ అలానే అన్ని కమర్షియల్ ఎలిమెంట్స్ ఉంటూ అందరినీ మెప్పించే సినిమా అవుతుందని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను అందరికీ రేపు సినిమాని మీరు చూసి మా హోల్ టీమ్ని బ్లష్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను సీనులో మీరు అందరికి ఎలా నచ్చానో ఈ సినిమా ఇంకా దాని మీద నచ్చాలనే మనస్ఫూర్తిగా అయితే ప్రయత్నం చేశాను అల్లుడ్స్ మీద డెఫినెట్గా చాలా చాలా బాగుంటుంది సినిమా ఎట్ ది సేమ్ టైం మంచి కథ ఉంటుంది మంచి సాంగ్స్ మంచి ఫైట్స్ అన్ని అన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్న సినిమా అన్ని ఎలిమెంట్స్ చాలా బాగా కుదిరే ఈ సినిమా రేపు రిలీజ్ అయ్యి అందరి మనల్ని పొందని అనుకుంటున్నారు సింగింగ్ గారితో చాలా చాలా హ్యాపీగా ఉందండి ఎందుకంటే ఆయన డెఫినెట్లీ చాలా సీనియర్ డైరెక్టర్ చాలా సినిమాలు చేశారు అంటే ఆయన ప్యాషన్ కూడా సినిమా నాకు చాలా చాలా నచ్చిందండి అంటే ఆయన పది సినిమాలు చేసి పెద్ద పెద్ద స్టార్స్ వర్క్ చేశారు పవన్ కళ్యాణ్ తోటి రవితేజ తోటి వెంకటేష్ తోటి కానీ ఆయన ఇప్పటికీ ఇంకా ఆయన ఫస్ట్ ఫిల్మ్లా ఫీల్ అవుతారు ఈ ఫులం కూడా సో అది ఆయన నిజంగా నాకు హ్యాట్స్ ఆఫ్ అనిపించింది అండ్ ఈజ్ సూపర్ డైరెక్టర్ చాలా క్లారిటీ అండ్ ఆయనలో ఇంకో నచ్చిన ఎలిమెంట్ ఏంటంటే ఆర్టిస్ట్ నుంచి ఎమోషన్స్ ఎక్స్ట్రాక్ట్ చేసుకోవడంలో ఆయన నిజంగా ఎక్స్పర్ట్ అనిపిస్తుంది ఎందుకు చాలా చాలా బాగా ఎక్స్ట్రాక్ట్ చేసుకుంటారు యూనో మనల్ని మన ఏ టైప్ ఆఫ్ మూడ్లో ఉన్న ఆయన కావాల్సిన ఎమోషన్ మట్టికి హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్ట్రాక్ట్ చేసుకుంటాం మట్టికి హీఈ్ తరువుని అ ట్రూ ప్రొఫెషనల్ ఇది కూడా రీమేక్ అండి ఆయన చేసిన సినిమాలు అలాంటి అన్ని సినిమాలు రీమేక్ సుందరపాణి అని చెప్పి తమిళ్ ఫిలం అదే ఫిలింని రాజాపూలి అని చెప్పి ఒక యంగ్స్టర్ అని కూడా చేశాడు కన్నడలో సో ఇప్పుడు తెలుగులో మేము స్పిడ్ చేస్తాం బట్ మన తెలుగు అనేటువంటిది తగ్గట్టుగా ఆ సెవెంటీ టూ సీన్స్ ఉంటాయి సినిమాకి సెవెంటీ టూ సీన్స్ ఉంటాయి అందులో ఫార్టీ సీన్స్ మేము మార్చడం జరిగింది అండ్ డెఫినెట్గా ఈ సినిమా మా తెలుగు మా తెలుగు సినిమా చూసేటట్టు ఉంటుంది అండ్ తప్పకుండా తరవగా ఎంటర్టైనింగ్గా అట్ ది సేమ్ టైం మంచి ఎమోషన్స్ తోటి మంచి క్లైమాక్స్ మంచి కంటెంట్ ఉన్న సినిమా తప్పకుండా అందరూ నచ్చుతుంది హీరోయిన్ అంటే ఫస్ట్ ఫిల్మ్ చేయకముందే మేము అమ్మాయిని తీసుకోవడం జరిగింది అండి ఆ అమ్మాయిని ఫస్ట్ ఫిల్మ్ చూడలేదు బట్ ఈ సార్ తన టీవీ హిందీ టీవీ సీనియర్ లేచింది హరహర హర మహాదేవ్ అని ఆ సినిమా మాకు చాలా చాలా నచ్చింది ఆ పార్వతి క్యారెక్టర్లో షీ వాజ్ షీ డన్ అమేజింగ్ జాబ్ అండ్ తను కెమెరా చాలా ఫ్రెండ్లీ అంటే చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉంది ఎందుకంటే ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ టీవీ షోట్ చేయడం వల్ల కెమెరా అంటే అసలు ఫియర్ ఉండదు అండ్ షీఈ్ తన ఫస్ట్ ఫిల్మ్ సెకండ్ ఫిల్మ్లో చేయదు లాట్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ యాక్టర్స్లో చేసింది అండ్ మాకు ఏంటంటే స్క్రిప్ట్ నిన్న మే స్క్రిప్ట్ సుందరపాండే ఫస్ట్ చూసినప్పుడు నీడెడ్ ఎ ఫ్రెష్ గర్ల్ టు బి ఫ్రాంక్ మేము చెప్పాలంటే ఆల్మోస్ట్ ఒక ట్వంటీ థర్టీ గర్ల్స్ ఆడిషన్ కూడా చేసాం యూనో లో మంచి కొత్త అమ్మాయిని పెట్టాలని కానీ ఎక్కడ భీమిన సార్ ఎక్కడ హ్యాపీ సాటిస్ఫైడ్ అవ్వక యూనో తర్వాత ఈ ఎప్పుడైతే మేము సునార్ కానీ చూసాం తను ఆడిషన్ చేసిన పిక్చర్స్ కానీ తను వచ్చి భీమినేని గారు ఆడిషన్ కూడా చేశారు తను దెన్ హీ వాజ్ రియల్లీ హ్యాపీ అండ్ హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై ఈ సినిమాకి హండ్రెడ్ పర్సెంట్ తను చాలా జస్టిఫై చేసింది తను చూజ్ కూడా హ్యాపీ సూపర్ ఫ్యూచర్ తమిళతోటి వాళ్ళ చూడండి నిజంగా హ్యాపీగా ఉందండి ఫస్ట్ ఫిల్మ్ అల్లుడి సీన్లో లబ్బర్ బొమ్మ సాంగ్ ఎంత పెద్ద హిట్ తెలుసు అలానే ఇప్పుడు ఈ ఫిల్మ్ కూడా బ్యాషర్ అఫ్ బొమ్మ సాంగ్ చేసింది షీఈ్ అ సూపర్ డాన్సర్ అండ్ నేను దాంతో డాన్స్ అయితే ఎప్పుడు ఎంజాయ్ చేస్తాను అండ్ ద సాంగ్ కీమోట్ రియలీ రియలీ వెరీ వెల్ అండ్ తప్పకుండా మీరు మీ థియేటర్లో చూసి క్లాప్స్ కొట్టే సాంగ్ అవుతుందని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను చంద్రబోస్ గారు లిరిక్స్ రాశారండి ఆయన ఎక్స్ట్రాడరీ రాశారు అసలుకి ఆ సాంగ్ నిజంగా అసలు నేను అంత పాసం ఎక్స్పెక్ట్ చేయలేదు అంటే మీకు ఏంటంటే జనరల్గా ఆ స్పెషల్ సాంగ్ కానీ లేకపోతే ఐటమ్ సాంగ్ కానీ ఒక్క చార్ట్ ఆఫ్ ఆలో నచ్చుతుంది లైక్ ఆర్ ఆర్ సే ఓన్లీ ఫర్ జైస్ మోస్ట్ అంటే అబ్బాయిలకి నచ్చుతుంది బేసికల్గా స్పెషల్ సాంగ్ కానీ ఐటమ్ సాంగ్ కానీ కానీ ఈ సాంగ్ ఎలా అంటే లేడీస్కి కానీ యూనో మా అబ్బాయిలకి కానీ అందరికి నచ్చే సాంగ్ లా ఉంటుంది అండ్ చాలా చాలా బాగా వచ్చింది అండ్ రేపు సినిమా చూసి కూడా తప్పకుండా ఈ సాంగ్ బాగా ఎంజాయ్ చేస్తారు చాలా ఎంటర్టైనింగ్ ఫిలిం కాబట్టి మీకు అలా కావాలని పంచ్లీ ఎవరినో ఎవరినో టార్గెట్ చేసేది పంచ్లేదు యూనో ఫిలిం ఫ్లోలో ఊరికే అది ఏదైనా అలా సరదాగా వెళ్తుంటే తప్ప ఎవరిని హర్ట్ చేయాలనుక మెయిన్ అండి అంత మంచి లాంచ్ ఆట నిజంగా అదృష్టంగా భావిస్తున్నాను అండ్ ఐ విల్ రియలీ బీ ఆల్వేస్ థ్యాంక్ఫుల్ టు మై డాడ్ ఫర్ గివింగ్ సచ్ ఎ బ్యూటిఫుల్ లాంచ్ కానీ అంత మంచి లాంచ్ అయిన తర్వాత రెండో సినిమాని ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతాయి డెఫినెట్గా నా మీద సో దాన్ని ఇవ్వపోవడం ఇంకా కష్టం దట్ ఈస్ అ బిగర్ టాస్క్ యునో ఫస్ట్ ఫిల్మ్ ఏం ఎక్స్పెక్ట్ చేయరు కాబట్టి వాట్ ఎవర్ ఐ డూ యూనో పీపుల్ విల్ బి హ్యాపీ బట్ సెకండ్ ఫిల్ బీ బిగ్గర్ టాస్క్ సో అన్ని ఎలిమెంట్స్ ఉండి సాటిస్ఫై చేస్తాను అని అనుకుంటున్నాం సో మీ అందరి సినిమా చూసి చెప్పాలి అండ్ సుందరపాండి సినిమానే కన్నడలో యష్ అని చెప్పి యంగ్ యంగ్స్టర్ చేసాండి అతనికి యంగ్ యష్ చేసినప్పుడు ట్వంటీ ఫోర్ ఇయర్స్ ఐ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ యూనో ఇది ఎవరికైనా సెట్ కదా ఎవరికే షూట్ అవుతుంది కదా బేసికల్గా ఒక యంగ్స్టర్ కానీ ఒక మెచ్యూర్డ్ హీరో కానీ ఎవరికైనా సరే హండ్రెడ్ పర్సెంట్ షూట్ అయ్యే కదా సో కానీ మన తెలుగు నేటికి ఇంకా మనం చాలా దాన్ని చేసి ఇంకా దానిలో ఇంకా ఫ్రెష్ లుక్ తెచ్చాం సో అంటే చాలా యూత్ఫుల్ స్టోరీ యూత్ఫుల్ ఫ్యామిలీ అంటే టు బి ఫ్రామ్లీ హండ్రెడ్ పర్సెంట్ ఈ ఎస్ సెంటిమెంట్ అయితే సార్కు ఉంది సర్ వాజ్ వెరీ వెరీ పర్టికులర్ అంటే బాబో శుభాకాంక్షలు సుస్వాగతం సూర్యవంశం సుడిగాడు అన్ని ఎస్తో నాకు సూపర్ బ్లాక్ బస్టర్స్ వచ్చినాయి సార్ వచ్చాయి బాబు సో ఐ వాంట్ మన బాబు కూడా ఎస్తో పెట్టాలని కానీ లాస్ట్ మీ కన్సిడర్ ఫోర్ ఫైవ్ థర్డీస్ కన్సిడర్ చేసామండి కానీ సార్కి లాస్ట్ మినిట్లో వచ్చింది బాబు మీ స్పీడ్ అంటే మీరు ఈవెన్ క్యారోలో నుంచి దిగి వ్యాన్టీ వ్యాల నుంచి స్పాట్కి వెళ్ళినప్పుడు కూడా చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయాడు అంటే ఏంటి మీరు ఎక్కడికి వెళ్ళినా స్పీడ్ కానీ ఏదైనా డైలాగ్ చెప్పిన స్పీడ్గా క్యాచ్ చేయటం యూనో సార్ జనరల్గా అంట ఐ ఫైడ్ అంటే టెన్ ట్వంటీ టేక్స్ చేసుకునే వాళ్ళంట నాకు మ్యాక్సిమం వన్ టూ డేస్లో ఓకే ఉన్నాడు ఫస్ట్ ఓ టెన్ డేస్ సార్ కొంచెం నాకాలను బట్టే ఓ టెన్ డేస్ ట్వంటీ నేను హ్యాపీ చేసాను నాకేమీ ఐ నవ్ యూస్ టు గెట్ ఇరిటేటెడ్ అవర్ సమ్థింగ్ అదే కానీ సార్ అదే సార్ సార్ తర్వాత ఇంకా మన మన రూట్లోకి వచ్చే తర్వాత ఇంకా ఆయన కూడా వన్ టూ డేస్ ఓకే అనియో ఐ హోప్ అండ్ ఐ ప్రే నా కొన్ని నెల మా ఫాదర్ తో మా ఫాదర్ తోడ భీమనే గారు సార్ అల్లుడి సీను థర్టీ ఫైవ్ క్లోజ్ చేసింది సార్ థర్టీ ఫైవ్ క్లోజ్ మీద ఒక రూపాయి ఎక్కువ హ్యాపీ సార్ బట్ అండ్ మోర్ దెన్ దిస్ బాక్స్ ఆఫీస్ అండ్ ఆల్ అండి ఇది డెఫినెట్ చాలా చాలా మంచి సినిమా అండి డెఫినెట్గా ఇది రేపు ఎంత రేంజ్కి వెళ్ళినా వెళ్ళకపోయినా ఐ విల్ బీ ఆల్వేస్ హ్యాపీ ఫర్ డూయింగ్ దిస్ ఫుల్ ఓ మంచి సినిమా చేసిన ఒక సాటిస్ఫాక్షన్ అయితే ఉంది ఎందుకంటే అండి పర్ఫార్మెన్స్కి ఇంత స్కోప్ ఉన్న ఫిల్మ్ రావడం చాలా చాలా కష్టం అండ్ తీసుకుంటే అన్ని కమర్షియల్ ఎమన్స్ ఉంటాయి ఇంకా కష్టం సో ఇంత మంచి కట్ చేసినందుకు ఐ రియల్లీ హ్యాపీ అండ్ రేపు నేను ఒక పది సినిమాలు చేసిన స్పీడ్ నోట్ విల్ ఆల్వేస్ బీ మై స్పెషల్ ఫిల్మ్ బికాస్ యూనో వాట్ ఎమ్ అన్ యాక్టర్ ఐ కుడ్ ప్రూవ్ ఇన్ దిస్ ఫిల్మ్ చాలా హ్యాపీగా ఉందండి అంటే జనరల్గా సినిమా రిలీజ్ ముందే ఇంత ప్రీ బజ్ రావడం అనేది చాలా రేర్ ఇన్సిడెంట్స్ కానీ ఇంత పాజిటివ్ వైబ్ వచ్చినందుకు ఐమ్ రియలీ హ్యాపీ అండ్ ఐ ఆల్వేస్ బి థ్యాంక్ఫుల్ టు మై హోల్ టీమ్ మా కెమెరామెన్ మ్యాన్ కానీ కానీ మా మ్యూజిక్ డైరెక్టర్ వసంత్ గారు కానీ ఆడి రీలీజ్ దీని మీద ఇంకా పాజిటివ్ వైబ్ ఇంకా పెరిగింది మొన్న రీసెంట్ ప్లాటన్ డిస్ ఫంక్షన్ చేసుకున్నాం సో ఐమ్ రియలీ రియలీ హ్యాపీ ఇంత పాజిటివ్ వైబ్ ఫిలిం రిలీజ్ ముందే రావటం సో ఐ హోప్ రేపు ప్రేక్షకులు కూడా సినిమా చూసి అందరికీ నచ్చి అదే పాజిటివిటీ కంటిన్యూ అవుతుందని ఐ ప్రే గాడ్ నెక్స్ట్ పాయింట్ నేను బోయపాటి సింగర్తో చేస్తానండి ఏప్రిల్లో కానీ మెలో షూటింగ్ స్టార్ట్ అవుతుంది అభిషేక్ పిక్చర్స్ ప్రొడ్యూస్ చేస్తున్నానండి ఇంకా మిగతా కాస్ట్ని క్రూ గురించి నేను త్వరలో చెప్తాను